రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అంతటి హవాలో కూడా విశాఖపట్నం అంతవరకు తెలుగుదేశం పార్టీ కొంతవరకు అయినా వాళ్ళ పట్టు నిలుపుకొని కొన్ని ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకోగలిగారు. విశాఖపట్నం ఒక టీడీపీ పట్టుంది అని. కానీ ఈసారి విశాఖపట్నంలో డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. దానికి కావాల్సినటువంటి ట్రిగ్గర్ పాయింట్లన్నీ కూడా నొక్కుతూ ఉన్నారు. ఎలాగైనా విశాఖలో ఈసారి వైసీపీ హవా కొనసాగించాలి ఖచ్చితంగా అని. టీడీపీకి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గెలిచిన నియోజకవర్గాలను కూడా వైసీపీ ఖాతాలోకి వేసేసుకోవాల్సిందే అనే విధంగా. సో ఎవరైతే విశాఖపట్నంలో కాసింత ప్రభావం చూపించగలుగుతారో అటువంటి వాళ్ళు అటు టీడీపీ జనసేనలో అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు కొంతవరకు ప్రభావం చూపించగలిగే వాళ్ళను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. తాజాగా విశాఖపట్నం దక్షిణం, విశాఖపట్నం తూర్పు ఈ నియోజకవర్గాల్లో కొంతవరకు బాగానే ప్రభావం చూపించగలిగే రామచంద్రరావు అని ఉంటారు, ఆయన టీడీపీలో ఉన్నారు. ప్లస్ విశాఖ ట్రస్ట్ విశాఖ ట్రస్ట్ బోర్డుకి డైరెక్టర్గా చేశారు, సెన్సార్ బోర్డు మెంబర్గా చేశారు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఓబీసీ స్టేట్ ప్రెసిడెంట్ చేశారు. వాడబలిజ సామాజిక వర్గం ఆ విశాఖ తూర్పు విశాఖ దక్షిణం మీద పట్టు ఉంటుంది బాగానే. సో ఆ రామచంద్రరావు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వాళ్ళ భార్య గారితో కలిపి వైసీపీ కండువా కప్పుకున్నారు. సో డెఫినెట్లీ అక్కడ వైసీపీకి ఆ విశాఖ తూర్పు విశాఖ దక్షిణంలో కలిసి వచ్చే అంశమే. అండ్ ప్రజారాజ్యంలో కీలకంగా పనిచేసినటువంటి డాక్టర్ అచ్యుతారావు కూడా వైసీపీ కండువానే కప్పుకున్నారు. అటు విశాఖపట్నమైనా గోదావరి జిల్లాల్లో అయినా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ వైపు అయితే కొందరైతే అంటే కొంచెం కీలకమైన అనబ కీలకంగా ఉన్న వాళ్ళు కూడా వైసీపీ కండువాలు కప్పుకుంటూ వస్తున్నారు. మొన్న ఉంగుటూరు నుంచి జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి రమణబాబు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఉంగుటూరు నుంచి జనసేన నుంచి పోటీ చేశారు ఆయన. మొన్న ప పదివేల ఏడు వందల పదకొండు వేల ఓట్ల వరకు వచ్చినట్లున్నాయి రెండు వేల పంతొమ్మిదిలో. తాను కూడా వైసీపీలోకి వచ్చారు. సో నెక్స్ట్ కొన్ని నియోజకవర్గాల్లో టగ్ ఆఫ్ వార్ ఉండొచ్చు. సో ఎక్కడా కూడా అలసత్వం ప్రదర్శించకూడదు అని వెయ్యి రెండు వేల ఓట్లు ఐదు వందల వెయ్యి ఓట్లను ప్రభావితం చేయగలిగే వాళ్ళ మీద కూడా డెఫినెట్లీ వైసీపీ అయితే దృష్టి పెట్టింది. అండ్ వాళ్ళను వైసీపీలోకి అయితే ఆహ్వానిస్తూ ఉన్నారు. అంటే ఇవి కొందరు కీలకంగా ఉన్న వాళ్ళే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలోకి ఆహ్వానించిన వాళ్ళు కూడా. సో మొత్తానికైతే ఎన్నికలు వచ్చేంత వరకు జనసేన, టీడీపీ, బీజేపీలు అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు ఎంతవరకు అక్కడ అడ్జస్ట్ అవ్వగలుగుతారు, ఒకరి గెలుపుకు మరొకరు ఎంతవరకు పని చేయగలుగుతారు అనేది వచ్చే ఎన్నికల వాళ్ళు ఎంతవరకు ప్రభావం చూపించగలుగుతారు అనే దాన్ని అయితే ఖచ్చితంగా నిర్ణయిస్తుంది అబ్బా.